నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. కార్తీక మహాపురాణంలో 6వ భాగాన్ని తమకు అందిస్తున్నాను. ఒక బ్రాహ్మణ కుటుంబం అలా పాంతరూపంగా అంటే ప్రయాణం చేస్తూ అలా అలా ఒక వనంలో వెడుతూ ఉన్న సందర్భంలో కొంతమంది ఒక చెట్టు కింద కూర్చోవడం కనిపించింది ఆ కుటుంబానికి. పెద్దదైనటువంటి ఆ మామిడి చెట్టు, చెట్టు కింద చక్కనైనటువంటి దర్పచాపల వంటి తవరని వేసుకుని కూర్చున్న కొందరు శ్రోతలు, కొద్ది ఎత్తైన ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని ఆ చెట్టు కింద ఒక ఆయన చేతిలో ఒక పుస్తకాన్ని పట్టుకుని చక్కనైన బ్రాహ్మణ వేషంతో ఉన్నటువంటి వ్యక్తి బ్రాహ్మణుడై ఉండి ఏదో ఒకటి చెప్తున్నట్లుగా వాళ్ళకి అనిపించి ఈ బ్రాహ్మణ కుటుంబం అక్కడికి వెళ్ళి వారికి పాదాభివందనాన్ని చేసి, అయ్యా, ఈ తిరవల గూర్చి ఏదో ఇక్కడ మీరు చెప్తూ ఉంటే వాళ్ళు వింటున్నట్టుగా అనిపిస్తుంది. మా కుటుంబం కూడా అక్కడ కూర్చుని నాలుగు మంచి మాటల్లే వినొస్తున్నా, పొరుగురు వెడుతున్నాం, కాస్త వినలేదు, ఆలస్యం కాదు అని అడిగితే, ఈ ఉన్న వాళ్ళలో మీరు కూడా చక్కగా వినొచ్చు, నేను కార్తీకం అనే పేరు కలిగిన మహాపురాణాన్ని ప్రవచిస్తున్నాను అని ఆయన అంటే ఆ కుటుంబం కూడా అక్కడ కూర్చుంది. వెంటనే ఆయన ప్రారంభించారు. శివస్తుతిని చేసి సర్వవర్ణాల వారు అందరూ కూడా స్నేహంతో బాబాయి, అన్న, అక్క, తమ్ముడు అని పిలుచుకుంటూ ఉన్నటువంటి ఆ వాతావరణాన్ని చూసి శ్రోతలలో ఏ విధమైనటువంటి కులానికి సంబంధించిన ఆ పట్టుదల లేనటువంటి వాళ్ళుగా గమనించి చాలా ఆనందంగా ఈ బ్రాహ్మణ కుటుంబం అక్కడ కూర్చున్నటువంటి వేళ ఆయన ప్రారంభించారు. నాయనలారా, ఇది కార్తీక మాసం కాబట్టి శివప్రీతికరమైన మాసం, అందులో అనుమానం లేదు. కృత్తిక అగ్నిర్దేవత, కృత్తికా నక్షత్రం ఏనాడు పూర్ణిమ నాడు ఉంటుందో ఆ మాసానికి కృత్తిక కార్తీక మాసము అని అన్నారు. ఈ నెలలో ఉసిరి చెట్టు కింద విష్ణు ప్రతిమని పెట్టి చక్కగా విష్ణువుకి సంబంధించిన శ్రీ విష్ణు సహస్ర నామాలని చదువుతూ ఆయనని పూజించాలి. ఉసిరి చెట్టు కింద మీ ఇంట్లో ఉన్న ఏ విష్ణువు యొక్క బొమ్మని పెట్టినా సరే ఆ శ్రీ మహావిష్ణు నామాలతో ఆయనకి పూజ చేయడం చాలా ప్రీతిప్రదమైనది, పుణ్యప్రదమైనది. ఎక్కడైనా మీరు సాలగ్రామం కానీ ఉన్నట్లయితే, అంటే విష్ణువుకి సంబంధించినటువంటి ఒక అమోఘమైన రాతి ప్రతిమ ఒకటి ఉంటుంది. దానికి ముఖము, కన్ను, చెవులు ఏమీ ఉండవు. దాన్ని శాలగ్రామము అంటారు. అదే కాలక్రమంలో సాలగ్రామంగా మారింది. ఆ సహగ్రామాన్ని అక్కడ ఉంచి చక్కగా విష్ణు సహస్రనామాలతో గోక్షీరం అంటే ఆవు పాలతో దానికి అభిషేకాన్ని చేసి చక్కగా మళ్ళీ నీటితో కడిగి తుడిచి దానికి చక్కనైనటువంటి గోపీచందనాన్ని జాగ్రత్తగా అలంకరించి చక్కనైనటువంటి బొట్టుని పెట్టి ఈ మహావిష్ణువుకి ప్రీతిప్రదమైనటువంటి పుష్పాలను అన్నిటినీ అర్పించినట్లయితే ఈ కార్తీక మాసంలో అది మరింత సుఖాన్ని కలిగించేది అవుతుంది. సాలగ్రామాన్ని ఒకవేళ పుష్పాలు కానీ తమ వద్ద లేకపోతే కులచిత్రాలతో అర్చన చేస్తే మరింత ఆనందపడతాడు కార్తీక దామోదరుడు అంటే శ్రీ మహావిష్ణువు. ఉసిరి చెట్టు నీడలో స్నేహితులతో, బంధువులతో, ఇతర జనంతో, ఇంకా ఎవరితోనైనా సరే వన భోజనాన్ని చేస్తూ శ్రీ మహావిష్ణు స్మరణని చేసినట్టయితే, అంటే భోజన ప్రారంభంలోనూ గోవింద నామస్మరణ, భోజన మధ్యంలోనూ గోవిందనామ స్మరణ, భోజన అంతం అంటే ముగింపులో కూడా గోవిందనామ స్మరణ సామూహికంగా చేసి భోజనాన్ని కాని ముగించినట్లయితే ఆయన చాలా ఆనందపడతాడు తన భార్య లక్ష్మితో. ఏ విధమైన అవకాశము లేక వృత్తి ఉద్యోగాలు, పనుల్లో, వ్యాపారాల్లో తలమునకలైన వాళ్ళు కానీ అనారోగ్యవంతులు కానీ ఎవరైనా ఉండి ఎక్కడికైనా వెళ్ళలేని వారు అయినట్టయితే, వెళ్ళగలిగిన అవకాశం ఉంటే తాము వెళ్ళడం లేదా తమ వారిని పంపడం చేస్తూ శ్రీహరి ఆలయంలో తెల్లవారుజామునే మంగళ వాద్యాలని స్వామికి వినిపించేటటువంటి వేళలో మామిడి తోరణాన్ని స్వయంగా కట్టి రావడం లేదా కట్టించి రావడం చాలా ఉత్తమమైనటువంటి పని.
అంతేకాదు, శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయంలో పూల అలంకరణని గాని, అరటి స్తంభాలతో ఒక మండపాన్ని కానీ ఈ కార్తీక మాసంలో చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు ఆశీర్వచనాన్ని చేస్తాడు. ఇంట్లో ఉన్నటువంటి గృహిణి కనీసం కార్తీక మాసంలో ఒక్కరోజునైనా సరే ఎక్కడో ఎవరూ లేనిటువంటి ప్రదేశంలో, ఎవరూ తొక్కనటువంటి ప్రదేశాన్ని గమనించి కొద్దిగా గోమయాన్ని అంటే ఆవుకి సంబంధించిన పేడని స్వయంగా తీసుకుని కొంత ప్రదేశాన్ని మాత్రమే స్వయంగా తన చేతితో తాను అలికి, అది ఎండిన తరువాత ఎడమవైపున కుడివైపున శంఖ చక్రాలని స్వయంగా వరిపిండి ముగ్గుతో వేసి ఆ శంఖ చక్రాల మధ్య శ్రీ మహావిష్ణు ప్రతిమని పెట్టి తులసి దళాలతో ఆమె అర్చించినట్లయితే భర్త యొక్క అనురాగము, భర్త యొక్క వాత్సల్యము, భర్త యొక్క సౌభాగ్యము, భర్త తనకి అనుకూలతలో ఉండడము ఇవన్నీ లభించి తీరుతాయి. అంతేకాక అవకాశం ఉన్న పక్షంలో కార్తీక మాసంలో ఒక్కరోజైనా నందా దీపాన్ని వెలిగించడం మరింత మంచిది. నందాదీపమా అంటే ఏమిటి? ఇప్పుడు మనం అనుకున్నామే గోమయంతో ఒక ప్రదేశాన్ని అలకాలి అని. అలా అలికినటువంటి ప్రదేశం మీద శంఖాన్ని చక్రాన్ని స్వయంగా వరిపిండితో ముగ్గులుగా వేయాలని అనుకున్నామే. అలాంటి పద్ధతినే గోమయంతో ఇంట్లో అలకకుండా అలికేందుకు వీలుంది కాబట్టి ఇంట్లో దైవ పూజా మందిరం ముందు శంఖ చక్ర ఆ ముద్రల్ని స్వయంగా వరిపిండితో చక్కగా బొమ్మలుగా గీస్తూ దాని మీద ధాన్యాన్ని, దాని మీద నువ్వులని స్వయంగా ఇటుపక్క అటుపక్క చిన్న పోగురుగా వేసి దాని మీద రెండు ప్రమిదలని ఏర్పాటు చేసి ఆ ప్రమిదలో చక్కనైనటువంటి నువ్వుల నూనెని మాత్రమే, గో కరతం ఆవు నెయ్యి మాత్రం కాదు, నువ్వుల నూనెని మాత్రమే రెండు ప్రమిదలలోనూ పోసి చక్కని ఒత్తులని రెంటిలోనూ ఉంచి ఆ రెండు ఒత్తులని శ్రీ మహావిష్ణు నామస్మరణను గోవింద నామాలను ఉచ్చరిస్తూ స్వయంగా వెలిగించి ఒక రాత్రి రాత్రి అంతా రెండు దీపాలు వెలిగేలా చేస్తే దాన్ని నందాదీప విధానము అంటారు. మరొక్క మారు మనవి చేస్తున్నాను నాయనలారా అని ఆయనే ఆ పురాణం చెప్పేటటువంటి పౌరాణికుడు నందాదీపాన్ని గురించి మరోమారు చెప్పారు.
స్వయంగా ఇంట్లో ఉండేటటువంటి దైవ మందిరం దగ్గర కూర్చుని ఎడమ కుడివైపున శంఖ చక్ర ఆ విధానములైనటువంటి ఆకారంలో వరిపిండితో ముగ్గులని వేసి దాని మీద కొద్ది ధాన్యాన్ని, దీని మీద కొద్ది ధాన్యాన్ని పోగుగా పోసి, ధాన్యమే లభించినటువంటి పక్షంలో కనీసం బియ్యాన్నైనా పోసి దాని మీద కొద్ది నువ్వులని ఇటు అటు చల్లి, ఆ చల్లినటువంటి రెండు పోగుల మీద చక్కనైనటువంటి ప్రమిదలని ఇటు అటు పెట్టి ఆ ప్రమిదల నిండుగా నువ్వుల నూనెని మాత్రమే పోసి ఆ నువ్వుల నూనెలో ఉండే విధంగా బూదిని పత్తిగా వత్తిగా చేతి వేసి ఆ రెంటినీ కాని వెలిగించి రాత్రి రాత్రంతా ఉంచినట్లయితే దాన్ని నందాదీపము అంటారు. అటువంటి నందాదీపాన్ని వెలిగించడం చాలా ఉత్తమమైనటువంటిది. ఏ సాలగ్రామానికి సంపూర్ణంగా స్నానాన్ని చేయించాలని అనుకున్నామో, ఆ స్నానాన్ని చేయించిన తర్వాత గంధాన్ని పెట్టాలి అని అనుకున్నామో, ఆ గంధాన్ని నిత్యము పెట్టడం మరింత మంచిది. కార్తీక మాసంలో ఒక్కరోజైనా అలా చేయడం చాలా చాలా విశేషించి గొప్పది అని ఇలా స్వయంగా తెలియచేస్తూ ఏ మహావిష్ణు ఆరాధనని చేశామో ఆ రోజున ఒక బీద బ్రాహ్మణ కుటుంబానికి కావలసినటువంటి ఆహారం ఎంత అవుతుందో ఆహారం కోసం అని ధనం ఇయ్యడం కాకుండా ఆ ఇంటికి కావలసినటువంటి వస్తుద్రవ్యాలన్నిటినీ కూడా ఒక అంగడి దగ్గరికి వెళ్ళి వారికి కొనిపించి ఇచ్చి వెళ్ళడం అనేది మరింత పుణ్యప్రదమని చెప్పి కార్తీక దామోదర అర్చన గురించిన విధానాన్ని, శ్రీ మహావిష్ణువుని ఆరాధించవలసిన తీరుని, కార్తీకంలో చేయవలసిన పనిని ఇలా చేసి ముగించి ఆయన కదా మీకు ఏదైనా అనుమానాలుంటే అడగండి అని ఆపారు ఆయన. ఏ బ్రాహ్మణ కుటుంబం అలా ప్రయాణం బాటసారి విధానంగా పెడుతుందో వెంటనే ఆయన లేచి, స్వామి, కార్తీకం శివప్రీతికమని తానే మనవి చేశారు. మరి ఇప్పుడు శ్రీ మహావిష్ణు అర్చనని చేయవలెను అని అనేకమైన విధానాలు చేశారు. శంకరుడికి ప్రీతిపాత్రమైనటువంటి మాసంలో శ్రీ మహావిష్ణువు అర్చనని ఇలా చేస్తే శంకరునికి బాధ కలగదా, విష్ణువుకి ఆనందం కలగదా? ఆ ఇద్దరు దైవాలకి ఈ విధమైన భేదాన్ని పెట్టడం సమంజసమేనా? తెలియక అడుగుతున్నాను కానీ తెలిసి పరీక్ష కోసం కాదని ఈయన అనగానే ఆ పురాణాన్ని చెప్తున్న పౌరాణికుడు కూర్చోవలసిందిగా ఆ పండితుల్ని ఆజ్ఞాపన చేసి ఇలా చెప్పడం సాగించాడు. అయినా శివుడికి విష్ణువుకి భేదం ఉందని లోకం అంతా అనుకుంటుంది, కానీ శివ విష్ణువులకి ఏ విధమైనటువంటి భేదము లేదు. శివకేశవులు ఇద్దరూ ఒకరే.
అభోమిత్యా వితత్యాంతేనాభ్యాముపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహద్ సంతర్గుం శిలాభిస్తులం వక్యాగోసన్నిభం తస్య హంతే సుశిరగుం హోత్రం దత్తం సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్తిర్విశ్వతో ముఖ తోగ్రభుగ్విభజంతి తన్నాహారమజర కవిః అని ఇలా చదువుతూ స బ్రహ్మస్థ శివస్థ హరిస్తేంద్రోక్షర పరమస్పరాద్. ఈ మంత్రానికి అర్థం తెలిస్తే చాలు నాయనా అని మంత్రార్థాన్ని వివరించారు. బొటనవేలిని కంఠం కింద ఉండేటటువంటి చిన్న గోతిలో అలా ఒకసారి ఉంచుకోండి. అక్కడి నుంచి వ్రేళ్లని సాగదీయగలిగినంత సాగతీసి బొటనవేలికి పక్కగా ఉండేటటువంటి చూపుడు వేలు ఏదైతే ఉందో మొదటి వేలు, ఆ మొదటి వేలు కిందకి ఎంత దూరానికి సాగతీయగలిగితే అంత దూరం సాగదీసి అక్కడ ఒక గుర్తుని పెట్టుకోండి. బొటనవేలిని కంఠం కింద ఉండేటటువంటి గోతిలో పెట్టి అక్కడి నుంచి చూపుడు వేలిని బాగా సాగతీసి ఎంత దూరానికి స్వయంగా ఈ చూపుడు వేలు అయిపోయిందో అక్కడ ఒక చోట గుర్తుంచుకోండి. నాభ్యాముపరితిష్టతి. ఈసారి ఈ చూపుడు వేలిని స్వయంగా మీ బొడ్డు భాగంలో పెట్టుకుని మళ్ళీ అక్కడి నుంచి వేళ్లని చాచి బొటన వేలి యొక్క పై భాగం ఎక్కడికి అలా మీ శరీరం మీద స్వయంగా ఉంటుందో అక్కడికి ఆలోచించుకోండి. బొటన వేలిని పైనుంచి క్రిందికి సాగతీసి చూపుడు వేలు ఎక్కడికి ఆగిందో ఇందాక చేశాం. ఇప్పుడు చూపుడు వేలుని బొడ్డులో పెట్టి బొటన వేలిని సాగదీసి పై భాగం వైపుకి సాగదీసి అక్కడ ఎంత దూరానికి వచ్చిందో ఆ భాగాన్ని గుర్తున్నాం. ఇందాక చూపుడు వేలు ఆగిన చోట, ఇప్పుడు క్రింది నుంచి పెట్టినప్పుడు బొటన వేలు ఆగిన చోట ఆ మధ్య భాగం ఏదైతే ఉందో అది పరమేశ్వరుడు ఉండేటువంటి ప్రదేశం అని మంత్రపుష్పం చెప్పు. అక్కడ ఉండేటటువంటి పరమేశ్వరుడి పేరు ఏమిటి అని అంటే మంత్రపుష్పమే చెప్తూ బ్రహ్మత్వ శివత్వ హరిస్తేంద్ర కోక్షర పరమక్షరాత్. ఆయనే శంకరుడు, ఆయనే విష్ణువు, ఆయనే ఇంద్రుడు, ఆయనే పరబ్రహ్మ స్వరూపం, సర్వము ఆయనే అని తెలియచేస్తోంది. కాబట్టి శివకేశవులకి భేదం లేదు. నిజంగా శివకేశవులకే భేదం ఉండినట్లయితే, ఆ ఇద్దరూ ఒకరు కాకపోయినట్లయితే ఈ సహస్రనామాలని ఏవైతే విష్ణువుని స్తుతించే 1000 నామాలున్నాయో అందులో సర్వశర్వశివస్థానుర్భూతాదిర్నిధిరవ్యయ అందులో ఉన్న సర్వహ అనే నామం, శర్వహ అనే నామం, శివహ అనే నామం, స్థాణుహు అనే నామం, ఈ నాలుగు శంకరుణ్ణి తెలియచేసేవి కాబట్టి ఆ నాలుగు ఉండి ఉండేవి కావు. అంతేకాదు, స్వయంభూ శంభురాదిత్య పుష్కర అక్షో మార్త్వన. స్వయంభూ అనే నామం, శంభు అనేటటువంటి నామం, ఈ రెండు నామాలు కూడా శంకరునికి సంబంధించినవే. శివ అనే నామం శ్రీ మహావిష్ణు సహస్రనామాల్లో కనిపిస్తుంది. శంభు అనే నామం స్పష్టంగా విష్ణు సహస్రనామాల్లో గోచరిస్తుంది. కాబట్టి శివకేశవులకి భేదం లేదు. అంతేకాదు, ఈ విష్ణు సహస్రనామాల్లో శివనామాలున్నట్టుగానే శివ సహస్రనామాల్లో కూడా విష్ణు యొక్క నామాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇద్దరికీ భేదం లేదు. ఇక మహావిష్ణువుకి సంబంధించిన ఏ ప్రధాన ఆలయం ఉన్నా ఆ ఆలయానికి క్షేత్రపాలకుడిగా శివుడు ఉంటాడు. ఎక్కడైనా శివుడికి సంబంధించిన ప్రధాన ఆలయం కానీ ఉంటే ఆ ఆలయానికి శ్రీ మహావిష్ణువు క్షేత్రపాలకుడిగా ఉంటాడు. ఉదాహరణకి ఏ తిరుమల వెంకటేశ ప్రభు ఉన్నాడో, వెంకటేశ్వరుడు తిరుమలలో అంత పెద్ద ఎత్తు పర్వతం మీద, 7 పర్వతాల మీద అదిగో ఆయన యొక్క విగ్రహానికి శంకరుడికి సంబంధించిన జటాజుటం అలా వెంట్రుకలు తల నుండి భుజం మీద వరకు అలా విరబోసుకుని కనిపిస్తాయి. అంతేకాదు, ఆ శంకరుని, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క తల మీద నెలవంక స్పష్టంగా శంకరుడు సుమాని తెలియచేస్తూ కనిపిస్తుంది. అంతేకాకుండా ఆ శ్రీ మహావిష్ణువు అయినటువంటి ఆయన ఆలయంలో ప్రాకారాలని అంటే గోడల యొక్క పైభాగాలని పరిశీలించి చూసినట్లయితే సింహపు ప్రతిమలు కనిపిస్తాయి. అందుకనే లోకంలో వెళ్ళే వాళ్ళందరూ కూడా భక్తులైన వాళ్ళు దర్శనాన్ని చేస్తూ ఆ మహానుభావుణ్ణి బాలాస్వరూపంగా కూడా ఆరాధిస్తూ బాలాజీ అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఏ శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు శివునితో భేదం లేనటువంటి వాడు ఆ కారణంగా ఆయనకు బిల్వ పత్రాలతో పూజ సాగుతుందంటే మారేడు పత్రాలతో పూజ సాగుతుంది. విశేషించి ఆకాశ గంగా జలంతోనే ఆయనకి నిత్యము స్నానం సాగుతూ ఉంటుంది. పైగా ఏ బ్రహ్మోత్సవాలు ఈయనకి దసరా కాలంలో వస్తాయో ఆ దసరాలలో బెజవాడలో కనకదుర్గమ్మకి అత్యద్భుతమైనటువంటి విజయదశమి దశ నవరాత్రోత్సవాలు, దశమి పర్వదినం పేరిట నవరాత్రోత్సవాలు అక్కడ సాగుతాయి.
అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు భార్య అయినటువంటి తిరుచానూరులో ఉన్నటువంటి అమ్మవారికి శంకరుడికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ కార్తీకంలోనే బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలా అని చెప్పి శ్రీ మహావిష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వరుని ఆలయం మొత్తం ఇవేల్టి నుంచి శివాలయంగా ఉండాలి అనేది అభిప్రాయం కాదు. కానీ శివుడికి విష్ణువుకి భేదం లేదనే యథార్థాన్ని గమనించవచ్చిందని తెలపడానికి ఇవన్నీ సాక్ష్యాలు. మొత్తం శ్రీ మహావిష్ణు ఆలయమైన తిరుమలలో మొత్తం తాళాలన్నీ వేసేసిన తర్వాత దేవుని గర్భాలయంతో సహా ఆ తాళం చెవుల గుత్తిని, అంటే బీగాల గుత్తిని ఆలయానికి ఈశాన్య భాగంలో ఉండేటువంటి శంకర శిల అనే ప్రదేశం ఉంటుంది. ఆ శిలకి బీగాల గుత్తిని తాకించి, స్వామి, ఆ క్షేత్రపాలకుడి అయినటువంటి నీకు ఇదిగో బీగాల గుత్తిని అప్పచెప్తున్నాను, తాళం చెవుల గుత్తిని, ఈ క్షేత్రాన్ని రక్షించవలసింది రేపు పొద్దున్న మేము వచ్చే సుప్రభాత సేవకి వచ్చేంత వరకు అని స్వయంగా అప్పచెప్పి ఆ తాళం చెవుల్ని తీసుకువెడతారు. మళ్ళీ సుప్రభాత సేవకి తెల్లవారుజామున వస్తూ ఆ బీగాల గుత్తిని, తాళం చెవుల గుత్తిని శంకరశిలకి ఒకసారి తాకించి ఆ తరువాత మళ్ళీ సుప్రభాత సేవకి వెళ్ళి ఆ బీగాల గుత్తితో స్వామి యొక్క ఆలయాన్ని తెరుస్తారు. ఎక్కడైనా సరే విష్ణువు క్షేత్రానికి ప్రధాన స్వామి అయితే శంకరుడు అక్కడ క్షేత్రపాలకుడవుతాడు. అలాగే ప్రధాన శైవ క్షేత్రమైనటువంటి శ్రీశైలం ఏదైతే ఉందో అక్కడ మహానుభావుడు శంకరుడు స్వయంగా క్షేత్రస్వామి కాబట్టి ఆ క్షేత్ర ఆలయానికి క్షేత్రపాలకుడు శ్రీ మహావిష్ణువు. అందుకనే అక్కడ సాక్షి గణపతి మనకి కనిపిస్తాడు. ఆ గణపతికి సాక్షాత్తు విష్ణు స్వరూపుడు. శుక్లాంబరధరం విష్ణు, వినాయకుని విష్ణు స్వరూపంగా భావన చేసే విధానం అక్కడ కనిపిస్తుంది. ఇలా శివ కేశవ భేదం అనేది ఏమాత్రమూ లేదు. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి అని రాబోతోంది. ఆ రోజున ఆ విశేషాన్ని చెప్పుకుందాం. అది కూడా శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి ప్రత్యక్ష విశేషాలని చెప్పేదే, చెప్పగలిగినదే. ఇంతేకాదు, శ్రీరామచంద్రేణ సమర్చితం రామేశ్వరాఖ్యం సతతం నమామి. సాక్షాత్తు విష్ణు స్వరూపమైనటువంటి ఏ రామచంద్రుడున్నాడో ఆయనే శివలింగ ప్రతిష్టని చేస్తే అది రామ ఈశ్వరులు, రామేశ్వరులని పిలువబడుతూ ఇవేల్టికి ఏవేల్టికి కూడా నిత్య అర్చనల్ని అన్నిటినీ అందుకుంటూ మనకు కనిపిస్తుంది.
అంతేకాక ఆంధ్రప్రదేశ రాష్ట్రంలో ఏ అన్నవరంలో స్వయంగా మహానుభావుడైన సత్యనారాయణుడు కనిపిస్తూ ఉంటాడో ఆ సత్యనారాయణ స్వామి ఆలయంలో సత్యనారాయణుడు విష్ణు స్వరూపుడైనటువంటి పరమేశ్వరునికి ప్రక్కగా సాక్షాత్తు అదే పీఠం మీద శివలింగం ప్రతిష్ఠ చేయబడి కనిపిస్తుంది. ఈ ఇద్దరికే భేదం కాని ఉండి ఉన్నట్లయితే ఆ ఇద్దరూ ఒకే పీఠం మీద సత్యనారాయణ స్వామి ఆలయం అని పిలువబడేటటువంటి దేవాలయంలో ఉండడం కుదురుతుందా? ఉండే వీలు ఉండేదా? పైగా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, ఏ గృహప్రవేశం చేసినా, ఏ శంకుస్థాపనం చేసినా, ఏ వివాహం తగినా, ఏ ఉపనయనాన్ని చేసినా, మరి ఏ విధమైనటువంటిది చేసినా సత్యనారాయణ వ్రతం తప్పనిసరి అంటారే. అటువంటి సత్యనారాయణ వ్రతంలో సత్యనారాయణ స్వామి ఆలయంలో చేయబడేటటువంటి వ్రతకాలంలో మనం ఆ పరమేశ్వరుణ్ణి మహావిష్ణువు శంకరుడు ఒకే పీఠం మీద కనిపిస్తూ ఉండేటటువంటి ఆ అద్భుతమైన అంతర ఆలయ మూర్తిని దర్శిస్తున్నామంటే ఆ ఇద్దరికీ భేదం లేనట్టే. అందుకే పోతన గారు మహాద్భుతమైన మాటంటూ చేతులారంగ శివుని పూజించదేని నోరు నవ్వంగ హరికి తినిదుగదేని దయయు సత్యంబులుగా తలపదేవి కలుగనేటికి తల్లుల కడుపు చేడు చేతులారంగ శివుని పూజింపడేని. చేతులతో శంకరుణ్ణి పూజించాలి, నోటితో శ్రీ మహావిష్ణువుని స్తుతించాలి అంటే అది రెండూ వేరువేరు కాదు. నిజమైనటువంటి భక్తుడు ఎవరు అంటే చేతులతో శంకరుణ్ణి పూజిస్తూ నోటితో శ్రీ మహావిష్ణువుని ఆ సంబంధించిన శ్రీ విష్ణు సహస్రనామాల్ని చదవగలగాలి. అతడి నిజమైన భక్తుడు. అలాగే విష్ణువాలయానికి వెళ్ళి విష్ణువుని ఆరాధిస్తూ నమక చమకాలని చదవగలగాలి. అతడు నిజమైనటువంటి భక్తుడు. ఆ ఇద్దరిలోనూ భేదాన్ని చూడనే చూడకూడదు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయో విష్ణు విష్ణోస్య హృదయగుం శివ. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. శివుని హృదయంలో విష్ణువు, విష్ణువు హృదయంలో శివుడు ఉంటాడు. కాబట్టి కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణు ఆరాధన, ధనుర్మాసంలో శంకర ఆరాధన చేసిన వాడు నిజమైనటువంటి భక్తుడవుతాడని ముగించి.